కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈరోజు శివరాత్రి పుణ్యదినం సందర్భంగా కథావాణి శ్రోతలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ శివయ్య ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి లభించాలని కోరుకుంటూ Sivayya Samsaram అనే ఒక ప్రత్యేకమైన కల్పిత కథను వినిపించబోతున్నాను. ఇది ఏ పురాణం నుంచి తీసుకున్న కథ కాదు, పురాణ కథ కూడా కాదు. కొన్ని పౌరాణిక అంశాలను తీసుకుంటూ నేను సొంతంగా ఊహించి రాసిన ఓ సామాజిక కథ, ఓ శివభక్తుల కుటుంబ కథ. కనుక ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కథలోకి ప్రవేశిస్తాను. కథ పేరు Sivayya Samsaram. అది సిరిపల్లె అనే ఓ కుగ్రామం. అందులో ఊరికి దూరంగా ఓ మూలకు విసిరేసినట్టుండే ఓ చిన్న పెంకుటిల్లు అది. దాన్ని శివయ్య గారి ఇల్లు అంటారు అంతా. ఆయన పూర్తి పేరు ఎవరికీ తెలిసింది కాకపోవటంతో. ఆయన పరమశివభక్తుడు. ఆయనకు తోడు ఆయన ఇల్లాలు పార్వతమ్మ. సూర్యోదయం కావటం ఆలస్యం, శివపూజ ప్రారంభమవుతుంది ఆ ఇంట. శివయ్య గారి కంఠం నుంచి వెలువడే మంత్రాలు వీధి వరకు గంట మోగినట్టు వినిపిస్తుంటాయి. ఆ రోజు అంతే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః అంటూ శివాష్టోత్తర శతనామావళి వినిపిస్తోంది. ఆ మంత్రాలు వింటూ తను మనసులో అనుకుంటూ ఇంటి ముందున్న పూల మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు పన్నెండేళ్ల వయసుండే ఆ ఇంటి బాలుడు శివయ్య గారి పుత్రరత్నం సాంబశివ. అది శివారాధకుల ఇల్లు గనక ఆ ఇంట అందరూ శివయ్యలు పార్వతమ్మలే. దాంతో ఆ రోజు సాంబకు ఒక సందేహం వచ్చింది. తల్లిదండ్రులిద్దరూ ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఉన్నప్పుడు అమాయకంగా అడిగాడు, నాన్నగారు, మీ పేరు శివయ్య గారు, అమ్మ పేరు పార్వతమ్మ. అలాంటప్పుడు నా పేరు ఏ కుమారస్వామి అనో విఘ్నేష్ అనో ఉండాలి కదా, సాంబశివ అని పెట్టారేంటి అని. ఆ మాటలతో ఆ దంపతులిద్దరూ చిరునవ్వు నవ్వారు. మంచి సందేహమే వచ్చిందిరా నీకు, నీ ప్రశ్న బాగుంది. కానీ అదేంటోరా, మా వంశంలో అందరూ శివులే. మా తాతగారి పేరు శివరావు గారు, నాకు అదే పేరు పెట్టారు.
మా నాన్నగారి పేరు విశ్వనాథరావు గారు. మా అమ్మ పేరు గౌరమ్మ. మా అన్నగారి పేరు సదాశివరావు గారు. మా తమ్ముడి పేరు నీలకంఠమూర్తి. మా అక్కగారి పేరు మహేశ్వరి. ఇలా శివారాధకులం కదా. మా తాతగారైతే ప్రతిరోజు శివపూజను ఎంత నిష్టగా చేసేవారో అని సమాధానం చెప్పారు శివయ్య గారు. ఆ కాలం మనుషుల్లో ఉన్న ఆ ఆధ్యాత్మిక చింతన ఈ రోజుల్లో ఎక్కడ ఉంది? ముందు ముందు ఇంకెలా ఉంటుందో అంది పార్వతమ్మ. అది విని, అవునమ్మా, నేను ఇలా నుదుటి మీద విభూతి రేఖలు పెట్టుకుని మెళ్ళో రుద్రాక్షమాల వేసుకుని బడికి వెళ్తే మా క్లాస్ పిల్లలంతా నన్ను చూసి నవ్వుతున్నారు. మా మాస్టారు సైతం అలా విభూతి రేఖలతోటే బడికి రావాలా? ఇంట్లో పెట్టుకున్నది చాలదా? వచ్చేటప్పుడు చెరిపేసుకుని రావచ్చు కదా అంటూ అదోలా వెక్కిరిస్తారు. నాకు చాలా సిగ్గేస్తుంది అన్నాడు సాంబశివ. ఆ మాటలకు శివయ్య గారు మనసులోనే శివ శివ అనుకొని, సిగ్గుపడద్దు నాన్న, ఎవరేమనుకున్నా మన పద్ధతులు మన నమ్మకాలు మనవి. ఎలాంటి పరిస్థితిలోనూ శివపూజ మానొద్దని మా తాతగారెప్పుడు అంటుండేవారు అన్నారు శివయ్య గారు. నేనేమీ సిగ్గుపడను నాన్నగారు, కానీ విభూతి పంతులు వస్తున్నాడు అంటూ మా క్లాస్ అబ్బాయిలు ఆట పట్టిస్తూ ఉంటారు. ఆడపిల్లలైతే మూతులు మూసుకొని నవ్వుతుంటారు. అప్పుడు బాధేస్తుంది అంటూ సాంబశివ ఇంకా ఏదో చెప్పబోతుంటే, విభూతి అంటే సంపద, ఆ శివుడు మనకిచ్చిన అమూల్య సంపద. ఆ విషయం తెలియక ఆ పిల్లలు అలా అంటున్నారులే. శివతత్వాన్ని ఇంట్లో వాళ్ళు వాళ్లకు చెప్పరు, గురువులు బోధించరు. వాళ్ళకే లేని సంస్కారం వాళ్ళ పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు నవ్వారంటే అందులో వాళ్ళ తప్పేమీ లేదు అన్నారు శివయ్య గారు. గురువులంటే గుర్తుకొచ్చింది, నన్ను చూసి నవ్వే మా తెలుగు మాస్టారు ట్రాన్స్ఫర్ అయి వేరే బడికి వెళుతున్నారు నాన్నగారు. కొత్త మాస్టారు వస్తారట ఎల్లుండి నుంచి అన్నాడు సాంబశివ హుషారుగా. ఆయన ఎలాంటి వారో అంది పార్వతమ్మ నిట్టూరుస్తూ. చెప్పానా ఎవరు ఎలాంటి వారైనా మన పద్ధతి మనది అని అన్నారు సమాధానంగా శివయ్య గారు భార్యతో. మళ్ళీ అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్టు, ఎల్లుండే కదా శివరాత్రి, పూజకు అభిషేకానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నావా అని అడిగారు. శివరాత్రి అన్న మాట చెవులు పడగానే, అమ్మా ఈసారి శివరాత్రికి నేను ఉపవాసం ఉంటా అన్నాడు సాంబ హుషారుగా.
నువ్వు ఉండలేవురా, ఆకలికి తట్టుకోలేవు, పెద్దయినాక ఉందువుగాన్లే అంది పార్వతమ్మ. లేదు లేదు, నేనుంటాను. సాయంత్రం ఎలాగూ నాకు పండ్ల ముక్కలు పెడతావు కదా నువ్వు అన్నాడు సాంబ. ఆ తల్లి కొడుకుల సంభాషణ విని నవ్వుతూ, ఉండని, ఉండలేకపోతే అప్పుడు వాడే తినేస్తాడు. మన సాంబశివకు శివుడంటే చాలా ఇష్టం అని భర్త అనగానే, ఆరంభ శూరత్వం అదంతా అని నవ్వింది పార్వతమ్మ పూర్వానుభవాలు గుర్తుకొచ్చి. అంతలోనే భర్త అడిగిన ప్రశ్న గుర్తుకొచ్చి, పూజకు అన్నీ ఉన్నాయి కానీ బిల్వపత్రాలు తెప్పించాలండి. మన ఇల్లు ఎక్కడో ఊరు బయట ఉండటంతో ఇక్కడ ఏవీ దొరకవు. అందరూ మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు గాని అంది. నేను తెస్తానమ్మా రేపు, మారేడు దళాలే కదా, మన ఇంటికి కొంచెం దూరంలో ఒక దగ్గర బోలెడు చెట్లున్నాయి, పెద్ద వనంలా ఉంటుంది అక్కడంతా. నేను వాటిని గుర్తుపట్టగలను కూడా. మొన్న సోమవారం శివాలయానికి వెళ్ళినప్పుడు చూశాను అన్నాడు సాంబ. నమశివాయ. ఇంకే చెట్టంత కొడుకుండగా నీకేం తక్కువ అన్నారు శివయ్య గారు నవ్వుతూ. చెట్టు అనగానే మన ఇంటి పెరట్లోనే మారేడు చెట్టును పెంచితే మనకు రోజు శివాభిషేకానికి బోలెడు బిల్వదళాలు ఉంటాయి కదండి. ఆ చెట్టు ఇంట్లో ఉంటే మంచిదట కూడాను. ఈసారి ఆ పని చేస్తాను అంది పార్వతమ్మ. నాన్నగారు, నాకు సందేహం, అసలు ఈ శివరాత్రి అంటే ఏంటి, ఏంటి దాని విశేషం అని అడిగాడు సాంబశివ. శివుడు లింగోద్భవం చెందిన రోజు నాన్న. ఒకసారి బ్రహ్మ విష్ణులు సృష్టికర్తనైన నేను గొప్పంటే స్థితికారకుడనైన నేను గొప్ప అని వాదించుకున్నారట. వాళ్ళ అహంకారాన్ని తొలగించటం కోసం శివుడు పెద్ద అగ్నిగా లింగ రూపంలో వారిద్దరి మధ్య పుట్టి ఆ లింగం ఆద్యంతాలు ఎక్కడో కనుక్కొని రండి అని వాళ్ళిద్దరినీ పంపించాడట. ఒకరు ఆది వైపు మరొకరు అంతం వైపు వెళ్తే ఇద్దరికీ ఆ రెండు కనిపించలేదు. ఆది మధ్యాంతరహితుడు కదా శివుడు, అందుకని. బ్రహ్మ మాత్రం ఆది కనిపించకపోయినా కనిపించదని అబద్ధం చెప్పేసరికి శివుడు కోపించి ఆయనకు పూజలందుకునే అర్హత ఉండదని శపించాడట. అందుకే బ్రహ్మకెక్కడా ఆలయాలు ఉండవు. నిజానికి ఇదంతా శివలీల. బ్రహ్మ విష్ణులు తక్కువని కాదు, సృష్టి స్థితిలయ మూడు ప్రాధాన్యం కలవే అని లోకానికి తెలియచెప్పటానికే ఆ లింగోద్భవం అన్నారు శివయ్య గారు విశ్వవ్యాపకుడైన ఆ పరమాత్మకు చేతులు జోడించి నమస్కరిస్తూ. అదేనా నాన్నగారు శివరాత్రి కదా?
శివపార్వతుల కళ్యాణం ఈరోజే జరిగిందని, శివుడు గరళం తాగింది కూడా ఈరోజేనని చెప్పే పురాణ కథలు కూడా ఉన్నాయి. అయితే ఇందాక నేను చెప్పిన శివుని లింగోద్భవం మహానిశి సమయంలో జరిగింది కనుక నిశి అంటే రాత్రి గనక శివ రాత్రి అన్న పేరు వచ్చింది. ఓ, ఇంత కథ ఉందా? రేపు మా స్కూల్లో మా స్నేహితులకు చెప్తా ఈ కథ అన్నాడు సాంబా హుషారుగా. దాంతో ప్రతిదీ అడిగి తెలుసుకునే కొడుకు ఆసక్తికి మురిసిపోయాయి ఆ తల్లిదండ్రుల హృదయాలు. మారుమూల పల్లెటూరైన సిరిపల్లె గ్రామంలో ఓ చిన్న ప్రభుత్వ పాఠశాల అది. అందులో చదువుతున్నాడు సాంబశివ. ఆ రోజు కొత్త తెలుగు మాస్టారు వస్తారని తెలిసి పిల్లలంతా ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. సాంబశివకు మాత్రం మనసులో ఏదో గుబులు మొదలైంది. తన క్లాసు పిల్లలు, మాస్టారు అందరూ తన నుదుటి మీద అడ్డంగా రాసుకున్న విభూతి రేఖలను, మెళ్ళోని రుద్రాక్షమాలను చూసి అదోలా నవ్వుతుంటారు. చాదస్తుడు, ఈ రోజుల్లో ఇలా ఎవరుంటున్నారు, ఉన్నా అలాగే బడికి వస్తారా అని మనసులో అనుకుంటారో ఏమో గాని తన వంక ఎగతాళి చూపులు చూస్తారు. ఇప్పుడు కొత్తగా రాబోయే ఈ మాస్టారు ఎలాంటివాడో అని అనుకుంటుండగా బక్కపలచగా పొడుగ్గా ఉండి నుదుటన నామాలు పెట్టుకున్న ఓ నడివయసు వ్యక్తి పెద్ద పెద్ద అంగలతో క్లాసులోకి రావటం కనిపించింది. పిల్లలంతా ఆశ్చర్యంగా చూస్తూ లేచి నిల్చున్నారు. తను లేస్తూ సాంబశివ ఆయన వంక మరింత ఆశ్చర్యంగా చూశాడు. సాంబశివను కూడా మాస్టారు అంతే ఆశ్చర్యంగా చూశాడు. కానీ ఆయన కళ్లల్లో ఆ చిరునవ్వులో ఎగతాళి కాక మెచ్చుకోలు కనిపించింది ఈసారి సాంబకు. ఇంతలో వెనక నుంచి ఎవరో అల్లరి విద్యార్థి, అడ్డబొట్టుకు తోడు ఇప్పుడు నిలువుబొట్టు సరిపోయింది అన్నాడు. దాంతో మిగతా పిల్లలంతా కిసుక్కున నవ్వారు. ఎవరా మాట అన్నది? లేచి నిల్చోండి. అంత తెలివైన ఆ విద్యార్థిని నాకు అభినందించాలని ఉంది అన్నారు మాస్టారు తలెత్తి చూస్తూ. ఎవరూ లేచి నిల్చోలేదు. సరే, సిగ్గుపడుతున్నళ్ళా ఉంది, వదిలేద్దాం. ఇక విషయానికి వస్తాను. నా పేరు కృష్ణమాచారి. కొత్తగా వచ్చిన మీ తెలుగు ఉపాధ్యాయుణ్ణి. నన్ను ఇదిగో ఎదురుగా కూర్చున్న ఈ అబ్బాయిని ఉద్దేశించి ఇందాక ఎవరో ఆ మాట అన్నట్టున్నారు.
ఎందుకు అన్నా వాస్తవం చెప్పారు. నాది వైష్ణవ మతం, ఈ అబ్బాయిది శైవ మతం. మా రెండు మతాలకు పడదని కొందరు అనుకుంటారేమో కానీ అది అందరి మాట కాదు. దేవుడి గురించి తెలిసిన వాళ్ల మాట అస్సలు కాదు. ఏ దేవుడైనా అందరూ ఒకటే. సృష్టి స్థితి లయలు సక్రమంగా జరగాలంటే త్రిమూర్తులు ముగ్గురు ఉండాలి. ఈ ముగ్గురు ఆదిపరాశక్తి నుంచి ఉద్భవించిన వారే. శివకేశవులకైతే ఇక భేదమే లేదు. శివుడు కూడా విష్ణు స్వరూపుడే అని మేమనుకుంటే విష్ణువు కూడా శివుని రూపమే, అంతా శివమయం అని వాళ్ళు నమ్ముతారు. ఎవరి నమ్మకాలు వారివి, వాటి సారం మాత్రం ఒకటే. అది సాంబశివ వైపు తిరిగి, ఈ అబ్బాయిని చూస్తుంటే నాకు ముచ్చటేస్తోంది, బాలశివుళ్లా ఉన్నాడు అనగానే చేతులు జోడిస్తూ లేచి నిల్చున్నాడు సాంబశివ. నీ పేరేంటి బాబు అడిగాడు మాస్టారు. సాంబశివ అంటే అర్ధ వివరణ చెప్పు. అంబ అంటే పార్వతి, ఆమెతో కూడిన స అంబ శివుడు అని. శైవమతానికి సంబంధించిన ఆ మహామంత్రం ఏంటి? ఓం నమః శివాయ. దాన్ని ఏ మంత్రం అంటారు? శివపంచాక్షరీ మంత్రం. జన్మకో శివరాత్రి అని ఎందుకంటారు? అన్ని శివరాత్రులు ఉపవాస దీక్షతో, జాగరణతో, అత్యంత భక్తి శ్రద్ధలతో గడపాల్సినవే. అయినా అలా గడపలేని వారు మనిషి జన్మ ఎత్తినందుకు జీవితంలో కనీసం ఒక్క శివరాత్రి అయినా నిష్టగా భగవద్ధ్యానంలో గడపాలి అని చెప్పటం దీని భావం. బాగా చెప్పావు. మరి శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, ఎందుకు? మనుషులమైన మనం నిమిత్త మాత్రులం. అంతా దైవిక సంకల్పం, అంటే ఆ శివుని సంకల్పం. శివుడు దేవుడు మాత్రమే కాదు, మొత్తం ప్రకృతి శక్తులకు మూల కారణం. కనుక ఆయన ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. ఆఖరికి చిన్న చీమ కుట్టాలన్నా అది ఆయన నిర్ణయమే. ఈ నానుడి అంతా ఈశ్వరమయం అన్న శైవతత్వాన్ని బట్టి వచ్చింది మాస్టారు అని సాంబశివ అనగానే కృష్ణమాచారి క్లాస్ పిల్లల వంక చూసి అందరూ చప్పట్లు కొట్టండి అని అన్నారు. పిల్లలంతా గట్టిగా చప్పట్లు కొట్టారు. అన్ని రోజుల నుంచి సాంబశివను ఓ పిచ్చోడు, చాదస్తుడు అన్నట్టుగా చూసినందుకు కొంతమంది పిల్లల ముఖాలు కళతప్పి అందులో ఏదో బాధ కనిపించింది.
సాంబశివ, నీ ఈ ఉత్తమ సంస్కారానికి నీ తల్లిదండ్రులను అభినందించాలయ్యా. వాళ్లకు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. నిన్ను చూస్తుంటే ఈ కాలంలో మాయమైపోతుందనుకుంటున్న ఒకప్పటి ఆధ్యాత్మిక చింతన మళ్ళీ వెనక్కి తిరిగి వస్తోందన్న ఆశ కలుగుతోంది. చదువుతో పాటు ఈ దైవ చింతనను ఇలాగే కొనసాగించు అని ఈసారి పాఠం చెప్పడం కోసమని పుస్తకం తెరిచారు కృష్ణమాచారి. సాంబశివకు ఎప్పుడెప్పుడు ఇంటికెళ్ళి ఇప్పుడు క్లాసులో జరిగిన విషయాలను తల్లిదండ్రులకు చెప్పాలా అని అనుకుంటున్నాడు. మనసంతా ఉత్సాహంతో నిండిపోయింది. శివనామస్మరణతో పొద్దున్నే నిద్రలేచి స్నానం చేసొచ్చి వాకిలి ఉడిచి కళ్ళాపి చల్లి ముగ్గేసింది పార్వతమ్మ. అప్పటికే భర్త శివయ్య, కొడుకు సాంబశివ కూడా నిద్రలేచారు. ఆ తర్వాత తళతళా మెరుస్తున్న రాగి చెంబు చేతిలోకి తీసుకుని, నేను ఈ పక్కనే ఉన్న గోశాలకు వెళ్ళి శివుని అభిషేకానికి ఆవుపాలు తెస్తాను, మళ్ళీ ఆలస్యమైతే దొరకవు, అయిపోతాయి, శివరాత్రి కదా అంది వాళ్ళిద్దరినీ ఉద్దేశించి. సాంబశివ ఆ రోజు లేచినప్పటి నుంచే చాలా హుషారుగా ఉన్నాడు. అమ్మా, అయితే నేనేమో మారేడు దళాలు తేవటానికి వెళ్తాను అన్నాడు వెదురుకంచె కానించి ఉన్న కర్రను చేతిలోకి తీసుకుంటూ. ఏంటి, ఆ కర్రతో కొట్టి కింద పడ్డ ఆకులు ఏరుకొస్తావా అన్నారు శివయ్య గారు. నాకు ఆ మాత్రం తెలియదా నాన్నగారు? ఈ చేత్తో కర్ర పట్టుకుని మారేడు మండలను వంచి ఈ చేత్తో దళాలను కోస్తాను అన్నాడు తన రెండు చేతులు చూపిస్తూ. పార్వతమ్మ అందుకుంటూ, నువ్వొక్కడివే ఎందుకురా వెళ్ళటం, ఎక్కడన్నా దొరుకుతాయేమో, నేనే ఎవరినైనా అడుగుతాలే, ఎలాగో వెళ్తున్నా కదా అంది. ఎందుకమ్మా, నేను తెస్తా కదా, అక్కడ ఉందట మారేడు చెట్టు, అందరూ కోసుకొచ్చుకుంటారని మా స్నేహితుడు అన్నాడు అంటూ సాంబ కర్ర తీసుకుని అటు వెళ్ళగానే పాల కోసమని పార్వతమ్మ ఇటువైపు వెళ్ళింది. శివయ్య గారు శివపూజ ఏర్పాట్ల కోసమని లోపలికి వెళ్ళారు. కాలిబాట మీద నుంచి కిందికి దిగి పక్కనున్న చెట్ల గుంపులోకి వెళ్ళాడు సాంబశివ. కుర్రాడు కావటంతో మనిషి చాలా హుషారుగా ఉన్నాడు. పెద్ద పెద్ద అంగలేస్తూ చేతులు ఊపుతూ శివుని తత్వాలు పాటలు పాడుతున్నాడు. రోజు వాడి తండ్రిగారు పాడేవి వింటూ వస్తున్న జ్ఞానంతో. శివ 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 అనరాద శివనామము చేదా, అంటూ. మళ్ళీ అంతలోనే తను శివుని పూజ కోసం మారేడు దళాలు తేవటానికి వెళ్తున్నానన్న విషయం గుర్తుకొచ్చి, మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు అన్న పాట అందుకున్నాడు. ఆ హుషారులో ఆ పాటల సందడిలో గమనించలేదు. కానీ గమనించాక తను వనంలోకి బాగా లోపలికి వచ్చానని, అది వనంలా కాక చిన్నపాటి అరణ్యంలా ఉందని అర్థమైంది సాంబశివకు. ఏవేవో పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి చెట్లు, పొదలు, లతలు ఉన్నాయి. బిల్వవృక్షాన్ని వెతికే పనిలో ఎటు వెళ్ళాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఎంత దూరం వచ్చాడో తెలియటం లేదు. కాళ్ల పాదాల కింద పడి ఎండుటాకులు టపటపమంటున్నాయి. కాళ్లకేవేవో తీగలు చుట్టుకుంటున్నాయి. వంగి ఒకదాన్ని వదిలించుకునేసరికి మరొకటి చుట్టుకుంటోంది. కాళ్లకు చెప్పులు కూడా లేకపోవటంతో ముళ్ళు కాళ్లకు గుచ్చుకొని చర్మం మండుతోంది. సాంబశివ ధ్యాసంతా మాత్రం బిల్వవృక్షం మీదే. పైచూపులే తప్ప కింది చూపులు లేకుండా పోయాయి. చెట్ల కొమ్మలు దట్టంగా వ్యాపించి ఉండటంతో రాను రాను పైన ఆకాశం కూడా కనిపించటం మానేసింది. చెట్ల సందుల్లో నుంచి అంతవరకు కొద్ది కొద్దిగా వచ్చిన వెలుతురు క్రమక్రమంగా తగ్గిపోవటం మొదలుపెట్టింది. అప్పుడు కొద్దిగా మనసులో భయం వచ్చి చేరినట్లయింది సాంబకు. దాంతో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ వెళ్ళటం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి సాంబశివ దృష్టి ఒక దగ్గర టక్కన ఆగిపోయింది. అదిగో బిల్వవృక్షం, ఇక కనిపించదేమో అనుకున్నాను, కానీ కనిపించింది. ఈ శివరాత్రి రోజు నాన్నగారు మారేడు దళాలతో శివపూజ చేయగలరు. ఆయన పక్కన కూర్చుని నేను కూడా ఆ శివయ్యకు బిల్వదళాభిషేకం చేస్తాను. ఇప్పుడు నేను ఈ ఆకులను తీసుకెళ్తే అమ్మ ఎంత సంతోషిస్తుందో అనుకుంటూ భుజం మీది పెద్ద సైజు గోరంచు తుండుగుడ్డను కింద పరిచి చేతిలోని కర్రతో మారేడు మండలను కిందికి వంచి దళాలు కోయటం మొదలుపెట్టాడు సాంబశివ. కోసిన వాటిని పరిచిన తుండుగుడ్డలో వేస్తున్నాడు ఒక్కటొక్కటిగా. కర్రతో కొమ్మలను బలంగా తాటించినప్పుడల్లా కొమ్మ బలంగా ఊగుతోంది. దాంతో ఆ విసురుకు ఈసారి చెట్టు మీద నుంచి మారేడు మండ కాకుండా బరువైన పొడవాటి మోకుతాడు లాంటిదేదో వచ్చి తన మెడ మీద పడ్డట్టు అనిపించింది. ఏమిటా అని అటూ ఇటూ పట్టుకొని చూసి హడలిపోయి అమ్మో పాము అని అరిచి వెంటనే శివా అని అరిచి భయంతో స్పృహతప్పి కింద నేల మీద పడిపోయాడు సాంబశివ. అంతవరకే గుర్తుంది. ఆ తర్వాత ఏదో లీలగా కలలో కనిపిస్తున్నట్టు దృశ్యాలు మసక మసకగా కళ్ల ముందు కదలటం మొదలుపెట్టాయి.
ఏవో రెండు చేతులు బలంగా తనను వెనక నుంచి కింద పడకుండా పట్టుకున్నాయి. తల తిప్పి చూస్తే విభూతి రేఖలు, మూడో కన్ను, జటాజూటం, అందులో నెలవంక ధరించిన ఓ నీలం రంగు వ్యక్తి చిరునవ్వుతో త్రిశూలధారి అయి కనిపించాడు. అమ్మో పాము అన్నాడు సాంబ దిగ్గున లేచి కూర్చుంటూ. భయపడ్డావా? ఏం భయం లేదు, అవేమీ చెయ్యవు. అవి నా ఆభరణాలు కదా, నీ మెడలోనూ ఒకటి వేద్దామని అలా వేశాను. నువ్వేమో భయపడ్డావు, చిన్నపిల్లవాడివి కదా అన్నాడు ఆయన. నువ్వు నువ్వు శివుడివి కదా, అచ్చం అలాగే ఉన్నావు. మా ఇంట్లో మా నాన్నగారి పూజా మందిరంలోని చిత్రపటంలో శివుడు ఎలా ఉంటాడో అచ్చం అలాగే ఉన్నావు అన్నాడు సాంబ కళ్ళు నిలుముకొని మరీ చూస్తూ. అచ్చం అలాగే ఉండటం ఏంటి, నేను శివుణ్ణి. అవునా? అయితే నువ్వు దగ్గరగా ఉండగా నాకు భయం ఏంటి? భయం పోయింది. ఏది ఇప్పుడెయ్యి నా మెడలో పాము అనగానే తన మెడలో ఉన్న ఎన్నో పాముల్లో నుంచి ఒక పామును తీసి సాంబశివ మెడలో వేశాడు శివుడు. దాన్ని అటూ ఇటూ తలవైపు తోకవైపు చెరొక చెయ్యి వేసి పట్టుకుంటూ, భలే భలే బాగుంది, ఇప్పుడు నేను కూడా బాలశివయ్యలా కనిపిస్తున్నానా నీ పోలికలతో? నన్నందరూ అలాగే అంటారులే అన్నాడు సాంబశివ నేల మీద చిందులేస్తూ. తెలుసు నాకు, నీకు నా మీదున్న భక్తి కూడా తెలుసు. నీ తండ్రి శివయ్య సంసారంలో అణువణువున మూల మూలన ప్రతి వస్తువులో నేనున్నాను. మీ ఇల్లంతా శివమయం. ఈ లోకంలో ఆధ్యాత్మిక చింతన, భక్తిభావం అంతకంతకు అంతరించిపోతున్నాయని అనిపిస్తున్న తరుణంలో శైవ సంప్రదాయాన్ని భక్తి శ్రద్ధలతో పాటించే మీ కుటుంబం నాకు నచ్చుతుంది. అందులో నువ్వు మరీను. ఈ వయసుకే నేనంటే ఎంత భక్తో నీకు. దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు శివుడు సాంబశివతో. నువ్వు నన్ను అలా దీవిస్తున్నావా? నువ్వు అందరినీ చంపే దేవుడివి కదా, నన్ను కూడా ఏదో ఒకరోజు చంపేస్తావు కదా, మా నాన్నగారిని మా అమ్మను కూడా చంపేస్తావు కదా. శివుడు, నీకు దండం పెడతాను, నా తల్లిదండ్రులను చంపకే అన్నాడు సాంబశివ రెండు చేతులు జోడిస్తూ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతుండగా. ఆ మాటలకు శివుడు నవ్వి, అమాయకుడా, బాలకుడివి కదా, నీ ఆలోచనలు అలా అంతలో ఉండటంలో ఆశ్చర్యమే ఉంది. పండితులే నా లీలలను అర్థం చేసుకోలేరు. చంపేదేవుడు చంపేదేవుడు అంటారు అంతా.
సృష్టి ఎప్పుడుందో లయ కూడా అప్పుడే తప్పక ఉంటుందయ్యా. జీవంతో ఉన్న ప్రతిదీ లయాన్ని పొందక తప్పదు. అప్పుడే కదా, ఆ భస్మం నుంచే కదా మళ్ళీ పునఃసృష్టి జరిగేది. లయం కావటం అనేది లేకుంటే మళ్ళీ పునఃసృష్టి జరిగేది ఎలా చెప్పు? ఇది ప్రకృతి శాసనం, ప్రకృతి ధర్మం. అందరూ పాటించక తప్పదు. సాంబశివ, ఈరోజు శివరాత్రి కదా. ఎందరో భక్తుల ఇళ్లకు నేను వెళ్ళాలి. వాళ్ళు నా రాక కోసం నిర్మించుకున్న దేవాలయాలకు వెళ్ళి రావాలి. లేకుంటే చిన్నబోతాయి వాళ్ళ మనసులు. ఇంకా నువ్వు కూడా ఈ మారేడు దళాలు తీసుకుని మీ ఇంటికి వెళ్ళు. నీకేమీ భయం లేదు, నీకు నేనున్నాను. నాకు నా కుమారస్వామి గణేశుడు ఎలాగో నా భక్తులైన మీరంతా కూడా అలాగే. మీరంతా నా పిల్లలే. మిమ్మల్ని చల్లగా కాపాడే కార్యంలో నేను నిరంతరం మునిగి ఉంటాను అనగానే దిగ్గున లేచి, అయితే ఇక నేను వెళ్తాను. మా తల్లిదండ్రులు నేను ఇంకా రాలేదని నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు. ఈరోజు శివరాత్రి రోజు పూజ వేళకు మా ఇంటికి వస్తావు కదా నువ్వు? నేను కూడా ఉపవాసం ఉండి ఈ రాత్రి జాగారం చేయబోతున్నాను. ఇక మా అమ్మ నాన్నలకైతే ప్రతి క్షణం శివధ్యానమే అన్నాడు సాంబశివ శివుని వంక ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూస్తూ. తప్పక నేను మీ ఇంటికి ఈరోజు వస్తాను. మీ మందిరంలో కొలువుంటాను. నా భక్తులు ఎక్కడుంటే నేను అక్కడే. ఇక నువ్వు ఇంటికి వెళ్ళు అనగానే దిగ్గున తెలివి వచ్చింది సాంబశివకు. కళ్ళు నిలుపుకొని చూస్తే శివుడు కనిపించలేదు. పరచిన తెల్లటి బట్ట నిండా పచ్చటి మారేడు దళాలు కనిపించాయి. ఆ మూట భుజాన వేసుకుని చకచక పెద్ద పెద్ద అంగలతో ఇంటి దారి పట్టాడు సాంబశివ. అంత దూరం నుంచి కొడుకును చూసి, వచ్చావా నాన్నా? నువ్వింకా రాకపోయేసరికి ఎంత భయమేసిందో అంది తల్లి. ఆ శివనామమే జపిస్తూ ఎదురు చూస్తున్నాం అన్నాడు తండ్రి. అప్పుడు చాలా భావోద్వేగంతో చేతులు కదుపుతూ, కంటి పాపలు అటూ ఇటూ తిప్పుతూ తన దివ్య అనుభవాన్ని తల్లిదండ్రులకు వినిపించాడు సాంబశివ. అవునా నాన్నా, నిజంగా ఈరోజు శివరాత్రి అని ఆ శివయ్య నీకు దర్శనం ఇచ్చాడా? అది కల కాదు నాన్నా, దైవలీల, ఆ శివలీల. ఇంత చిన్న వయసుకే ఎంత అదృష్టం చేసుకున్నావయ్యా నువ్వు. నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు శివయ్య తను భావోద్వేగానికి గురవుతూ. భక్తి పారవశ్యంతో రెండు చేతులు జోడించింది పార్వతమ్మ అరమోడుపు కళ్లతో.
ఇదండి నేను రాసిన Sivayya Samsaram అనే ఒక ఊహాత్మక కల్పిత కథ. విన్నారు కదా? ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే మీ ఇష్టాన్ని తెలిపి నలుగురికి ఈ కథను పంచి మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ శివరాత్రి పుణ్యదినం రోజు హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ శివుని దయకు పాత్రులు కండి. అందరికీ మరోసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియచేస్తూ ధన్యవాదాలు.